Hi everyone, welcome to Sukku with Laddu channel. మన కార్తీక మాసం స్టార్ట్ అయ్యి అప్పుడే పదిహేను రోజుల పైన అయిపోయింది. ఇంకా రిమైనింగ్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంది కదా. ఈ ఫిఫ్టీన్ డేస్కి సరిపడాగా పువ్వొత్తులు, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు, మళ్ళీ మనకి లాస్ట్ రోజు పోలి స్వర్గం, దీన్నే పోలి పాడ్యమి అని కూడా అంటారు కదా. ఈ పోలి పాడ్యమికి సంబంధించి కొన్ని విషయాలు అయితే కనుక తెలుసుకుందాం. అంటే పోలి పాడ్యమి రోజు ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ముప్పై ఒకటా, ముప్పై మూడా, ముప్పై ఐదా అని డౌట్స్ ఉంటాయి కదా. ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే కనుక క్లారిఫై చేస్తాను. అంతకన్నా ముఖ్యంగా, చాలా ముఖ్యంగా మనం పూజలు చేస్తూ ఉన్నాం, తెలిసి తెలియక కొన్ని తప్పులు కూడా చేస్తూ ఉంటాం. ఈ మధ్య అవి కొంచెం ఎక్కువైపోయినాయి. ఒక్కొక్క ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు అనే విధంగానో ఏమో, నేను కొన్ని అయితే కనుక అబ్జర్వ్ చేశాను. వాటిని నేను కొన్ని రెక్టిఫై చేసుకున్నాను. నేను రెక్టిఫై చేసుకున్నవి మీతో అయితే కనుక షేర్ చేసుకుంటాను. అలాగే చాలా అంటే గుడికి వెళ్తున్నాం మనం, దేవుణ్ణి చూసేదానికన్నా కూడా ఎక్స్ట్రా పైన ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువైపోతున్నాయి అన్నమాట. గుళ్ళకి వెళ్ళినప్పుడు, ఈ పూజలు చేసుకున్నప్పుడు అవి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏది చేసినా, ఏమి చేసినా కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆడంబరానికి వెళ్ళొద్దు. ఫస్ట్ ఆడంబరానికి వెళ్ళొద్దు అన్న వాళ్ళది ఏంటి, మన దగ్గర బడ్జెట్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్లో చూసామనో, లేదంటే కనుక తాంబూలానికి ఎవరైనా పిలిచినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనం చూసామనో, ఆ వాటిని అందరినీ చూసి ఇన్స్పైర్ అయితే కనుక అయిపోయి, లేకపోయినా మనకి ఆ పూజ నిమిత్తం లేకపోయినా కూడా ఏం చేస్తున్నారంటే ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళడం, తీసుకురావడం, లేదంటే అంటే మన స్టేటస్ని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి అలాంటి ప్రయత్నాలు చెయ్యొద్దు. మీకు దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, మీకు పోలీస్ వర్గం కథ ఉంటుంది. ఈ కార్తీక మాసంలో మనం పోలిపాడ్యమి పోలమ్మ తల్లిని మనం స్వర్గానికి పంపిస్తాం లాస్ట్ రోజు. ఆ ఎగ్జాంపుల్గా ఏంటంటే, ఆవిడ దగ్గర ఏది ఉండదన్నమాట. ఇంట్లో మజ్జిగ కవ్వానికి ఉన్న వెన్న ఏదైతే ఉంటుందో ఆ వెన్న తీసి రోజు దీపం పెట్టేది. అలాగని రోజు గుడికి కూడా వెళ్ళేది కదా. కానీ ఆవిడకి స్వర్గలోకం అంటే పోలీస్ స్వర్గం, పోలమ్మ స్వర్గంకి అయితే కనుక వెళ్ళింది. ఇప్పుడు చెప్పండి, మన దగ్గర అన్ని ఆడంబరాలకు పోయి ఎక్కువ ఎక్కువ చేసేసుకొని చేసేసుకోవడం వల్ల అయితే కనుక ఏమీ లేదు. అలా అనుకున్న వాళ్ళకి ఏంటంటే పోలీస్ వర్గం కదా అనేది ఎగ్జాంపుల్ అనమాట. కాబట్టి కొన్ని కొన్ని ఎంతవరకు చేసుకోవాలో అంతవరకే చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూసినవి అయితే కనుక మీతో షేర్ చేసుకుంటా. ఇప్పుడు కార్తీక సోమవారం, కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకతే. కొన్ని పర్వదినాలు ఉంటాయి, అవి ఇంకా ప్రత్యేకత. మనకి తొలేక అదే ఏకాదశి, కార్తీక ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, అలాగే పోలిపాడ్యమి. ఇప్పుడు మనం ఏవైతే five to six days important అని చెప్పుకుంటున్నామో అప్పుడు ఏంటంటే గుళ్ళు ఫుల్ రష్ అయిపోతాయి. అసలు మనకి అడుగు వేస్తే ఖాళీ ఉండదు. ఎందుకంటే ఆ రోజే మంచిది, ఆ రోజే గుడికి వెళ్ళాలి, ఆ రోజే దీపం పెట్టాలి అన్న సంకల్పంతో ఉండి ఏంటంటే ఎక్కువ మంది అలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు మిగతా రోజులు కూడా ఇంపార్టెంటే. ఆ రోజు మీరు శివాలయంకి వెళ్ళినా ఆయనే ఉంటారు, ప్రత్యేక పర్వదినాల్లో వెళ్ళినా కూడా ఆయనే ఉంటారు అనమాట. ప్రత్యేక పర్వదినాల్లో వెళ్ళినప్పుడు శివుడిని కల్లారా చూసుకోవడానికి కూడా మనకి అసలు ఉండదు. మీరు శివుడనే కాదు ఏ దేవుడినైనా చూడండి, ప్రత్యేక పర్వదినాలు వెళ్ళినప్పుడు మనం మనస్ఫూర్తిగా చూసుకోవడానికి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తిరుపతే వెళ్తాం, తిరుపతిలో దేవుణ్ణి ఎక్కువసేపు చూసుకుంటాకుంటుందా, లేదు నార్మల్గా వెంకటేశ్వర స్వామి ఉంటారు కదా ఆయన్ని ఎక్కువసేపు చూసుకుంటాకుంటుందా? మీరు అలాగంటే అంత ఖర్చు పెట్టుకుని అక్కడికి వెళ్తే వెళ్ళి దేవుణ్ణి చూడకుండా వచ్చేసేము అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అందులో నేనే మొదటిదాన్ని. చిన్న తిరుపతి దేవుడు నాకు చాలా బాగా దర్శనమిస్తారు పెద్ద తిరుపతి దేవుడి కన్నా కూడా. నేను చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు సాటిస్ఫై అవుతాను. అలాగే ప్రతిసారి దండం పెట్టుకుంటా ఏమని, నెక్స్ట్ టైం ఎప్పుడైనా నీ దగ్గరకు వచ్చినప్పుడు ఒక్క ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అంటే నాకు కన్ను నిండుగా నిన్ను చూసుకునే దర్శన భాగ్యం అయితే కనుక నాకు ప్రసాదించమని దండం పెట్టుకుంటే అయిపోతుంది. అలాగే ఇప్పుడు మేము విజయవాడలో ఉంటాం కాబట్టి చెప్తున్నా, దసరాకి దసరాకి అసలు ఖాళీనే ఉండదు, రోడ్డు అంతా జనాలే ఉంటారు. భవానీ దీక్షలకి విరమణ ఉంటుంది, తర్వాత ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఉంటుంది. గిరి ప్రదక్షిణ నేను వెళ్తే, ఎందుకంటే గిరి ప్రదక్షిణ మనం తిరిగేది, మనము ఆ పద్నాలుగు కిలోమీటర్ పదిహేను కిలోమీటర్లు ఏదైతే ఉందో మనం తిరిగేదానికి టైం పడుతుంది. అలాగే లైన్లో జనాల్ని స్పీడ్ స్పీడ్గా రాణిస్తారు, లేదంటే కనుక మన కంటైనర్లో పెట్టినట్టయితే కనుక పెడతారు. నేను గిరి ప్రదక్షిణకి వెళ్తా, దసరాకైతే అసలు వెళ్ళను కూడా వెళ్ళను. మేము రీసెంట్గా దసరా అయిపోయిన తర్వాత కూడా కనదుర్గం తల్లి గుడికి వెళ్ళాం. మాకు ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచే జనాలు కనిపిస్తూ ఉన్నారు. అంత కిక్కిరిసిపోయినప్పుడు నువ్వు వెళ్తే నువ్వు అందులోని పిల్లలు ఉన్నారనుకోండి ఇంకా కిక్కిరిసిపోతావు, అసలు అమ్మవారి దర్శనం సరిగ్గా కాదు. అదే నార్మల్ డేస్ ఫ్రైడే ఫ్రైడే వెళ్ళినా నార్మల్ డేస్ అప్పుడు ఫ్రైడే వెళ్ళినా ఖాళీగా ఉంటుంది, సండే వెళ్ళినా ఖాళీగా ఉంటుంది, ఈవినింగ్ టైమ్స్ అన్నా ఖాళీగా ఉంటుంది. ఇంకా అక్కడ ఎవ్వరు తోయడానికి ఉండరు, అక్కడ ఉన్న సిబ్బంది తోయడానికి ఉండదు. మనం చాలాసేపు అమ్మవారిని చూసుకోవచ్చు. అలాగా మీరు ఆ విధంగా అయితే కనుక ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఇప్పుడు కార్తీక మాసంలో ఆ సోమవారాలు పూజ చేసి అక్కడికి వెళ్ళి మనం మనం ఏదైతే పూజా సామాగ్రి అంతా తీసుకొని వెళ్తామో ఆ పూజా సామాగ్రి అంతా మనం కింద క్లీన్ చేసుకొని ముగ్గు వేసి దీపం పెడతా ఉంటాం. దీపం పెట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వెలిగించేస్తూ ఉంటారు. ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు బాగా హెవీగా మనకి మంట అనేది వస్తూ ఉంటుంది కదా. కొండెక్కడానికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే కనుక చాలా టైం పడుతుంది. మనం బుడ్డొత్తులు నార్మల్గా రెండు ఒత్తులు వెలిగించుకునే దానికి దీనికి ఈలోపు మనం ఇక్కడ పూజ అయిపోయి దర్శనానికి వెళ్ళొచ్చు, ఈ లోపు ఈ లోపు ఇవి తీసేస్తూ ఉంటారు. ఎందుకంటే మిగతా వచ్చే భక్తులకి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ప్లేస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో. ఎవరిని తప్పట్ల మన పూజ అయిపోయింది, లేదంటే కొంతమంది అక్కడే కూర్చుని పోయి ఉంటా ఉంటే మిగతా జనాలకి ఎలాగా. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా మన ఇంట్లో దేవుడి మందిరం ముందైనా లేదంటే కనుక తులసమ్మ ముందైనా మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటారు, ఇంకే ఒత్తులు వెలిగించుకుంటారు, హ్యాపీగా అంటే హ్యాపీగా వెలిగించేసుకోండి. అక్కడ దేవుడు ఇక్కడ దేవుడు మీకు అంతకీ కాదు.
ఇప్పుడు విజయవాడ సంగతే చెప్తున్నా. పాత శివాలయంలో మీరు ఏకాదశి రోజు, ద్వాదశి రోజు ఒకసారి వెళ్ళి చూడండి, అంత రష్ ఉండదు. మిగతా రోజులు ఇంకా అస్సలు అంత రష్ ఉండదు. కార్తీక సోమవారం మనకి ద్వాదశి రోజు ఆదివారం వచ్చింది కదా, ఈ క్షీరాబ్ది ద్వాదశి, ఆ నైటే మొత్తం కర్రలన్నీ కట్టేస్తారు. మీరు నార్మల్ డేస్లో అయితే డైరెక్ట్గా శివుణ్ణి చూసుకొని వచ్చేస్తారు. ఆ రోజు రద్దీ నిమిత్తం వాళ్ళు సిబ్బంది అలాగైతే కనుక చేసి పెట్టారు కదా. ఆ సోమవారం అయితే కనుక మేము వెళ్ళాం. ఇప్పుడు వరకు కార్తీక సోమవారం ఏ సోమవారం నేను దేవుడి దర్శనానికి అయితే చేసుకోవాలా. అయితే కార్తీక సోమ ఒక్క సోమవారం ఏం చేస్తామంటే పాత శివాలయం ఖాళీ ఉండదు, కానీ మనకు శివాలయం ఉంటుంది. ఇప్పుడు మా ఇంటి దగ్గరలో అంటే శంకర మఠం ఉంటుంది, అక్కడ శివుడు ఉంటాడు. అక్కడ శివుడే అక్కడ శివుడే కదా, అందుకని ఇక్కడ ఖాళీగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ శంకర మఠానికి వెళ్తాం. అలాగే ఇంకా అంటే ఇప్పుడు కృష్ణానదికి, కృష్ణానది మనకి స్నానాలు చేసే దగ్గర ఉంటుంది కదా, అక్కడ ఖాళీ ఉండదు. ఒత్తులు వెలిగించుకునే వాళ్ళు అక్కడే కృష్ణమ్మ లేదు కదా, మొత్తం ఆ పరివారంతో ఆవిడ ఎక్కడ ప్రవహిస్తుందో అంతా కూడా కృష్ణానది. మీరు కావాలంటే అక్కడ కూడా వదులుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. ప్రకాశం బ్యారేజ్కి మనం రైట్ సైడ్ వెళ్తే మనకి సీఎం అటు ఉంటాయి కదా, ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్ళండి. అంటే ఇంద్రకీలాద్రి మనకు ఆవిడ విజయ్ విజయకీలాద్రి అని చెప్పి ఇటు ఉంటారు కదా, అటు సైడ్ రండి, అంతా ఖాళీగా ఉంటుంది. అక్కడ శివుడు ఉంటారు, శివలింగం ఉంటుంది. చక్కగా మీరు అక్కడికి వచ్చి స్నానాలు చేసి దీపాలు వదులుకొని చక్కగా శివుణ్ణి మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేస్తారు, ఏ ఒత్తులు వెలిగించినా ఎంతసేపు కావాలంటే అంతసేపు, అంటే ఖాళీగా ఉన్న ప్లేస్ చూసుకొని శివుణ్ణి ఇంకా ఎక్కువసేపు. ఇక్కడ ఏంటంటే అక్కడ మీరు అభిషేకాలు చేస్తే పంతులు గారు మనం ప్యాకెట్లు ఇచ్చేయాలి. ఇక్కడ మీరు అంతటి మీరే పోసుకోవచ్చు, మీరు వాటర్తో అభిషేకం చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ప్రత్యేక పర్వదినాల్లోనే వెళ్ళాలనుకున్నప్పుడు ఏంటంటే కొంచెం ఖాళీగా ఉన్న శివాలయాలు అవి చూసుకొని వెళ్ళారనుకోండి, మీ చేతులారా మీరు చేసుకున్నట్టు ఉంటుంది, మీ కన్నులు నిండుగా మీరు దేవుణ్ణి అనేది చూసినట్టు ఉంటుంది అనమాట. దయచేసి ఇలాంటి చెయ్యొద్దు. మనం దీపం పెడతా ఉండగానే అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి ఆ దీపాలు అన్నీ తుడిచేస్తూ ఉంటారు, అవి చూసినా కూడా బాధే కదా. కాబట్టి మన మన వల్ల మళ్ళీ వాళ్ళకు కూడా పాపం తగులుతుంది. అలాంటివి అయితే కనుక చేయనివ్వకుండా చూసుకోండి. ఇప్పుడు ఆఖరి రోజు పోలిపాడ్యమి రోజు మళ్ళీ తండోపతండాలుగా వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఖాళీగా ఉన్న శివాలయాన్ని చూస్ చేసుకోండి, రద్దీగా ఉన్న శివాలయం చూస్ చేసుకోవద్దు. ప్రత్యేక పర్వదినాల్లోను వెళ్ళండి, రద్దీగా ఉన్న శివాలయం మానేసి నార్మల్గా అంటే మీడియంగా ఉన్న శివాలయంలోకి వెళ్ళి పూజించుకోండి. ఎందుకంటే అక్కడ శివుడు ఉంటాడు, ఇక్కడ శివుడు ఉంటాడు, ఎక్కడైనా ఆయనే కదా రూపం. చక్కగా వెళ్ళి చేసుకోండి. మీకు ఇదనే కాదు, ఇప్పుడు దసరా ఇచ్చినప్పుడు కనదుర్గమ్మ తల్లి, దుర్గమ్మ రూపాలే ఇంకా ఉంటాయి కాబట్టి దుర్గమ్మ రూపాలను దర్శించుకోండి. అలాగా నేను చెప్పేది అదనమాట. అలాగే ఇప్పుడు ఇవన్నీ నేను చూశాను. నేనైతే కనుక మోడిఫై చేసుకున్నా, నన్ను నేను మోడిఫై చేసుకొని ఇంట్లో దీపాలు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇంట్లో నలుగురు ఉన్నాం, ఐదుగురు ఉన్నాం, ఐదుగురికి గుళ్ళోకి వెళ్ళి ఒకేసారి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఆ సెగ ఎంత వస్తుంది? దానికి బదులు మీకు సోమవారాలు నాలుగు ఉన్నాయి కాబట్టి నాలుగు సోమవారాల్లో, లేదంటే కనుక కార్తీక పౌర్ణమి రోజు, లేదంటే కనుక మీకు నోములు ఉన్న రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున వెలిగించుకొని మీరు మీకు ఫైనల్గా ఏంటి లాస్ట్కి వచ్చేటప్పటికి మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వెలిగించడం అవుతుంది. లేదు మేము ఇంటి దగ్గరే వెలిగించుకోవాలనుకుంటే చక్కగా ఎన్ని కావాలంటే అలా వెలిగించుకోండి. అలాగే తులసమ్మ ఉన్నా లేదంటే కనుక మనం రాసుసిరి చెట్టు కింద పెట్టుకున్నా కొంచెం దూరంగా కొంచెం తక్కువ క్వాంటిటీలో ఒత్తులు వెలిగించుకోండి. ఎందుకు అంటే ఆ సెగ వల్ల మొక్క పాడైపోయే అవకాశం ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వి చేసుకుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నాను. నేనైతే కనుక ఫాలో అవుతున్నాను, నేను నేను మోడిఫై చేసుకున్నా. ఇప్పుడు బొడ్డొత్తులు ఎలా చేసుకోవాలో చెప్తా. ఇవి చెప్పడం వల్ల నాకు ఇది చెప్పడానికి లేట్ అయింది. మీరు విడిదూదినైతే తెచ్చుకోండి. మీకు మీ మా చేతులతో స్వయంగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా విడిదూదినైతే కనుక తీసుకోండి. ఇక్కడ మీకు ఇక్కడ నలకలు కింద కనిపిస్తున్నాయి కదా, ఈ నలకలన్నింటినీ తీసేయాలి. అంటే మనం దూది విత్తనం నుండి సపరేట్ చేసేయాలి. ఇప్పుడు ఈ విత్తనాలు ఉన్నాయి కదా, మీకు మట్టి ఉంది అని అనుకుంటే చక్కగా మట్టిలో వేసుకోండి. చక్కగా చాలా స్పీడ్గా అయితే కనుక మొక్కలు వచ్చేస్తాయి. లేదు అనుకుంటే ఇవి దాపెట్టుకునే ఉద్దేశం ఉంటే దాపెట్టుకొని చక్కగా వర్షాలు వచ్చినప్పుడు రోడ్ సైడ్ మొక్కలు ఉన్న దగ్గర వేయండి. చక్కగా అంటే చక్కగా మొక్కలు వస్తాయి. అవి వేటుకో వాటికి మనకు పెరిగి దూదే రావక్కర్లా. వేటుకో వాటికైతే కనుక వాటిని తినే వాటికైనా కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా దూది తీసుకొని నేను బుడ్డొత్తులు రెండు రకాలు చేసి చూపిస్తాను. ఇలాగోండి దూది ఇలాగా విదిల్చుకొని ఇది ఉంది కదా, ఈ ఎడ్జెస్ అన్నిటిని ఇలాగా ఇలా అనుకొని ఇక్కడ పాలు, పచ్చి పాలు కానీ కాచి చల్లార్చిన పాలు కానీ ఆవు పాలు కానీ గేదె పాలు కానీ. ఇప్పుడు ఈ దీనికి కొంచెం ఇంకా కొంచెం యాడ్ చేసుకుంటే మనం రోల్ చే ఇదిగోండి ఇలా ఉందా, ఇలాగ తిప్పుకోవాలి. అలాగే ఇక్కడ ఇది ఉంది కదా, మన బుడ్డ ఒత్తు ఉంది కింద బేస్, పైన ఒత్తు ఇక్కడ స్టార్టింగ్ ఎక్కడైతే ఏదైతే ఉందో అక్కడ కొంచెం గట్టిగా అంటే గట్టిగా నలుపుకోవాలన్నమాట. నలుపుకుంటే అంటే రోల్ చేసుకుంటా ఉంటే మనకు సరిపోతుంది. ఈ ఒత్తు అనేది మీ ఇష్టం, చాయిస్ అనేది మీది. మీరు ఎంత పొడుగు కావాలన్నా కూడా ఈ ఒత్తుని పెట్టుకోవచ్చు. ఇంతే. ఈ మోడల్లోనే ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను. ఇలా దూది విదిలించుకొని ఈ ఎడ్జెస్ అన్నిటినీ ఇదిగోండి ఈ ఎడ్జెస్ మీకు ఏ చెయ్యి వీలుంటే ఆ చెయ్యితో ఇలాగ చిన్నగా, ఇప్పుడు చిన్నది వచ్చింది కదా, ఈ చిన్నది వచ్చిన దానికి మనం ఇదిగో ఇంకో కొంచెం చిన్న దూదిని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం పాలు, పాలు ఎందుకంటే స్టిఫ్గా ఉండడం కోసం పాలు అనేది మనం పెట్టుకోవాలన్నమాట. దీనికి ఈ మొన అంటే ఇక్కడ మనకు స్టార్టింగ్ ఏదైతే ఉందో దానికి కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం అనుకో మనకి దూదికి అనేది సరిపోతుంది అనమాట.
మీరు వెలిగించుకునే ఒత్తుల క్వాంటిటీ బట్టి, మీరు వెళ్ళే గుడిల క్వాంటిటీ బట్టి మీరు అనేవి ఈ ఒత్తులు చేసుకోవచ్చు. స్వామి మాల ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా ఎక్కువ పడుతుంది. ఇది ఒక మోడల్ చెప్పాను కదా, ఇప్పుడు రెండో మోడల్ చెప్తా. ఇప్పుడు ఒక కొంచెం క్వాంటిటీలో దూది తీసుకొని దీన్ని ఒక బాల్ కింద, ఇది ఒక బాల్. ఇప్పుడు మళ్ళీ కొంచెం దూది తీసుకొని ఈ బాల్లో ఈ బాల్ ఏదైతే ఉందో దాన్ని ఇందులో పెట్టేయండి. పెట్టేసి మళ్ళీ సేమ్ ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని ఇలాగని ఒకసారి దీనికి మళ్ళీ దూది యాడ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు రౌండ్ బాల్ షేప్ వస్తుంది. కొంతమందికి రాని వాళ్ళకి ఒకరికి ఒక్కటి ఈజీ అయితే ఇంకొకరికి ఇంకొకటి ఈజీ అవుతుంది కదా, వాళ్ళకైతే కనుక ఇది హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఇది కూడా ఇంకొకటి చేసి చూపిస్తా. ఒక బాల్ కింద తీసుకోవాలి ఫస్ట్ ఒక బాల్. ఈ బాల్ని కొంచెం దూది విదిలించుకొని మధ్యలో ఏం లేదు, మనం పొట్లం చుడతాం కదా బాల్స్ కింద, అలాగా పొట్లం. ఈ పొట్లాన్ని ఒకసారి ఇలాగా మెదుపుకోండి. మెదుపుకున్న తర్వాత మనకి ఇలాగ వచ్చింది కదా. ఒక్కసారి పాలు తడి చేసుకొని ఇలాగ అనుకున్న తర్వాత మళ్ళీ కొంచెం దూది కొంచెం దూదిని తీసుకొని దీనికి యాడ్ చేసుకోండి. అంతే. మీకు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే నేను అప్పుడే నాలుగు ఒత్తులు చేశాను. మీకు ఇలాగ ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తులు మన చేతులతో చేసుకొని సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అనేవి కొన్ని కొన్నిసార్లు చాలా హ్యాపీగా అనిపిస్తాయి అన్నమాట. మీకు బయట కొన్న ఒత్తులకి వీటికి ఏంటంటే తేడా ఖచ్చితంగా తేడా కనిపిస్తూ ఉంటుంది. కింద మనకి బాగా వస్తాయి అన్నమాట గుజ్జుగా. నాకైతే ఇంట్లో చేసుకునే నచ్చితే పర్లేదు, మనకు ఓపిక లేదు టైం లేదన్నప్పుడు బయటైనా కూడా హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇవి బొడ్డొత్తులు. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తుల్లో కూడా నేను రెండు రకాలైతే కనుక చేసి చూపిస్తా. ఇవి ఇంట్లో నేను చేసుకున్నవే. దీనికైతే కనుక కొంచెం బియ్యం పిండికి కానీ విభూతిని కానీ చేతికి రఫ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి విడిదూదిని తీసుకొని చేతికి రఫ్ చేసుకున్నాం. నాకు ఈ టూ ఫింగర్స్ వీలు, మీకు ఏ ఫింగర్స్ వీలు ఉంటే ఆ ఫింగర్స్. ఇదిగో కొంచెం కొంచెంగా ఇలా మనం రోల్ చేసుకోవాలి. మనం ఇలాగ రోల్ చేసుకొని ఇప్పుడు ఇంకొక ఫింగర్ యాడ్ చేసుకొని ఇలాగ దారాన్ని మనకి ఇదిగో ఈ ఎడం చేతిలో కూడా మీరు ఈ త్రీ ఫింగర్స్ ఏదైతే ఉందో బొటన వేలు ఇది ఇందుట్లో నుంచి అయితే కనుక ఇలా ఇలాగా తెచ్చుకోవాలి. నేను నెక్స్ట్ వీడియోలో పోల్స్ వర్గం కథను కూడా చెప్తాను, అది కూడా చూడండి. ఇంకొక వీడియోలో కుదిరితే పోల్స్ వర్గం పూజ ఏ విధంగా చేసుకోవాలన్నది కూడా చెప్తా. ఇంతే, ఇలాగ మీరు రోల్ చేసుకుంటానే ఉండాలి. అలాగే ఇక్కడ మీరు పట్టుకోండి, అంతసేపు మేము మేము రోల్ చేసుకోలేము అనుకున్నప్పుడు ఇలాగ పట్టుకొని మళ్ళీ సేమ్ ఒక్కొక్కసారి బండగా వస్తూ ఉంటుంది, ఏమి పెద్ద కొంపలు మునిగిపోయి ఏం కాదు, మనం హ్యాపీగా చేసుకోవచ్చు.
ఇలా లాక్కుంటా ఉండడమే. అలాగే కౌంటింగ్ కూడా చెప్తాను. కింద మీరు ఒక ప్లేట్ వేసుకోండి, ఎందుకంటే దూది కింద పడకుండా ఉంటుంది అన్న ఉద్దేశంతో. అలాగే మీరు హెడ్ బాత్ చేసి స్నానం చేసి ఎప్పుడైతే ఉంటారో అప్పుడు ఒత్తులు చేసుకోండి. ఇప్పుడు కార్తీక మాసంలో పూజల నిమిత్తం స్నానం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాగా ఒత్తులు అయితే కనుక చేసేసుకోండి. వాష్రూమ్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా స్నానం చేయాలి. ఇది ఇలా లాక్కోవడం ఒకటి. ఈ ఒత్తు ఇలాగే ఉంచండి. నెక్స్ట్ మోడల్ చెప్తున్నా. ఇప్పుడు ఇదే దూది ఇలాగే పట్టుకుంటాం. ఇక్కడ మనకి ఈ లోపల ఈ చివర ఏదైతే ఉందో చివరన ఇలాగా ఇలాగా అనుకుంటానే ఉంటే అది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇదిగో ఇలా అనుకుంటా ఉంటే అది వచ్చేస్తూ ఉంటుంది. ఎవరికి ఏది ఈజీ అయితే అది. నాకు ఇది ఏంటంటే ఇలా ఇలా అనుకుంటా ఉంటే ఈ బొటన్ వేలు ఫింగర్ నొప్పి వస్తూ ఉంటుంది అనమాట. అందుకని నేను ఫస్ట్ చూపించిన మెథడ్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవుతూ ఉంటాం. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడెప్పుడు వెలిగించుకుంటామంటే కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించుకోవచ్చు, ప్రత్యేక పర్వదినాల్లో వెలిగించుకోవచ్చు. ఇలాగ మనకి నచ్చిన రోజులో మీరు స్టార్టింగ్లో వెలిగించుకోవాలంటే స్టార్టింగ్, ఎండింగ్ డేలో వెలిగించుకోవాలంటే ఎండింగ్ డేలో కూడా వెలిగించుకోవచ్చు. అలాగే దీని కౌంటింగ్ ఎలాగన్నా చెప్తా. మీరు ఏదైనా ఒక షీట్ తీసుకొని దానికి సెవెంటీ రౌండ్స్ వేయాలి. సెవెంటీ రౌండ్స్ వేసిన దాన్ని సెవెన్ ఫైవ్ థర్టీ ఫైవ్ మూడు వందల యాభై ఒత్తులు అక్కడికి వచ్చేస్తే పైన పదిహేను ఒత్తులు ఏదైతే ఉంటుందో అది మళ్ళీ చేసుకొని మీరు ఇక్కడ ఒక అదే పదిహేను ఒత్తులు చేసుకుంటే ఇక్కడికి ఇక్కడికి అంటే seven and half seven and half కానీ సెవెన్ లేదంటే కనుక ఎయిట్ ఒత్తుల్ని ఇలా పైన కింద సెక్యూర్ చేసి అయితే కనుక కట్టుకోవాలన్నమాట. అలాగే నేను ఏ విధంగా కౌంట్ చేస్తానో చెప్తా. ఈ త్రీ ఫింగర్స్ ఈ త్రీ ఫింగర్స్కి one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఇప్పుడు ఇక్కడ ట్వంటీ, ఇటు ట్వంటీ ఇటు ట్వంటీ అంటే ఎంత ఫార్టీ. అలాగా ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయినా కానీ లేదంటే కనుక ఫిఫ్టీ అయితే కనుక ఫిఫ్టీ అయితే మనకి హండ్రెడ్ కదా. అలాగా త్రీ బండిల్స్ పట్టుకుని పెట్టుకుంటే త్రీ హండ్రెడ్. తర్వాత పైన సిక్స్టీ ఫైవ్ ఏదైతే ఉందో మీరు థర్టీ చేసుకుంటే సిక్స్టీ వచ్చేస్తే పైన ఫైవ్కి ఏంటంటే ఇలాగే ఇటు ఇటు అయితే కనుక చెట్టుకు చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ విధంగానే వీటిని కూడా చేశాను. మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. వీడియో ఎండింగ్లో అయితే కనుక నేను చేసినవి చూపిస్తా. ఆల్రెడీ నేను కొన్ని ఒత్తుల్ని నానబెట్టేసుకున్నాను అనమాట. ముఖ్యంగా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది అయితే మీరు కార్తీక మాసం అనే కాదు, ఏ మాసంలో మీరు రెగ్యులర్గా పూజ చేసుకున్నప్పుడైనా చక్కగా ఆర్భాటాలకు పోకుండా మీకున్న దాంట్లో మీకున్నప్పుడు ఎంత సాటిస్ఫాక్షన్గా చేసుకున్నా ఓకే. లేని వాళ్ళు అలాగ చెయ్యాలి అని అయితే కనుక అనుకోవద్దు. గుడికి వెళ్తే అందరూ ఈక్వలే. మీరు దేవుణ్ణి ఏ ఎక్కడ చూసినా శివుడు, ఏ శివాలయంలో చూసినా శివుడు శివుడే, మన ఇంట్లో శివుడు కూడా శివుడే. మనం దేవాలయంకి ఎందుకు దర్శనం చేసుకుంటామంటే మనసు ప్రశాంతంగా ఉండడం కోసం.
అన్నిటి కోసం చేసుకుంటా కాబట్టి ఆ ప్రశాంతతను ప్రశాంతంగానే ఉంచండి. కానీ హడావిడిగా ఆ గందరగోళంలో మనం కిక్కిరిసిపోయి పిల్లల్ని తీసుకుని వెళ్ళి కిక్కిరిసిపోతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి. కాబట్టి ఆ కిక్కిరిసిపోయి అన్నీ వదులుకొని చక్కగా పూజ చేసుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే కనుక ఈ వీడియోలో అయితే కనుక చెప్పదలుచుకున్నాను. ఇందులో నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే ఎక్స్క్యూజ్ చేయండి. Thank you so much for watching. నేను వీడియో ఎండింగ్లో ఈ ఒత్తులన్నింటినీ అయితే కనుక యాడ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. Thank
అంతే. ఈ విధంగా మనకి మూడు వందల అరవై ఐదు వత్తులు ఎన్ని కావాలంటే అన్ని. నేను ఇక్కడ ఒక్క టై చేశాను కాబట్టి ఇంత లూజ్గా వచ్చింది. టూ రెండు టై చేశాను కాబట్టి ఇలాగైతే వచ్చింది. ఇదిగోండి పువ్వు వత్తులు. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా అయితే కనుక వస్తాయంటే, అంటే లెంత్, ఈ లెంత్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా వస్తాయి అన్నమాట. ఇంతే సింపుల్గా ఇలాగైతే ట్రై చేసేయండి. Thank you so much for watching.